చెరువు కింద రిచ్ కోడలి కుటుంబం. రిచ్ అనామిక ఉదయం తొమ్మిది కావస్తున్నా హాయిగా పడుకొనుంది. ఏసీతో గది మొత్తం కూల్గా మారిపోయింది. తల దగ్గరున్న సెల్ ఫోన్ రింగ్ అయింది. అంతే, ఉలిక్కిపడి లేచింది. టైం చూసింది, తొమ్మిది చూపించింది. గట్టిగా
మమ్మీ మమ్మీ టిఫిన్ రెడీ చేయి, నా స్నానం అయిపోయింది, నేను రెడీ అయి వస్తున్నాను.
అని అనామిక సెంటు బాటిల్ తీసుకొని బాడీ మొత్తం స్ప్రే చేసుకొని డైనింగ్ టేబుల్ దగ్గరికి వచ్చింది. టిఫిన్తో తన తల్లి సుజాత రెడీగా ఉంటుంది. అనామిక కూర్చొని చకచకా తింటూ,
ఇంకెందుకు ఆలస్యం మమ్మీ, నీ సుప్రభాతం మొదలుపెట్టు. ఎంతలా సుప్రభాతం మొదలు పెడితే ఏమిటి లాభం అను నువ్వింతేనని అర్థం చేసుకున్నాను. అందుకే ఈ రోజు నుండి ఎలాంటి సుప్రభాతం చదవను
అని అంటూ ఉండగానే తండ్రి రంగనాథ్ అక్కడికొచ్చాడు. హను, నేను చెప్పిన పెళ్లి గురించి ఏం ఆలోచన చేశావు?
సారీ డాడీ, ఇప్పుడు నాకు టైం లేదు, నైట్ వచ్చిన తర్వాత మాట్లాడతాను.
అది కాదు బేబీ
ప్లీజ్ డాడీ, బాయ్ మా, బాయ్ డాడీ.
అని ఆఫీస్ బ్యాగ్ తీసుకుని వెళ్ళిపోతుంది. ఎన్నిసార్లు పెళ్లి గురించి అడిగినా కూతురెందుకు ఎస్ చెప్పటం లేదు సుజాత
రాత్రికొచ్చిన తర్వాత మీరే అమ్మాయిని అడగండి
అని సుజాత కూడా వెళ్ళిపోతుంది. ఇక గోదారిపల్లి గ్రామంలో శారదా ప్రసాద్ అనే ఉత్తమ దంపతులు ఉండేవాళ్లు. పొలం పనులు చేసుకుంటూ తన కొడుకు రమేష్ని టౌన్లో డిగ్రీ వరకు చదివించారు. ఇక పెళ్లి చేసి కుటుంబ పెత్తనం అప్పగిస్తే బావుంటుంది అని భావించి ఒక రోజున,
యామయ్యా, మన ఆడికి పెళ్లి చేస్తే ఎట్టా ఉంటది?
ఎలా ఉండేదే ఉంది శారదా, చాలా బావుంటది. ఇంట్లో కోడలు తిరుగుతుంటే లక్ష్మీదేవి ఉన్నట్టుగా ఉంటది. కానీ మన పుత్రరత్నం ఏమంటాడో?
కొడుకు ఏమంటాడు? నేనేం చేయమని చెప్తే అదే చేస్తాడు.
అయినా నా కోసం ఓసారి అడుగు శారదా, కొడుక్కి కూడా పెళ్లి చేసుకోవాలని ఉండాలిగా.
సరే, మీ మాట నేనెందుకు కాదంటాను. పొలం నుంచి సాయంత్రం ఇంటికి వచ్చాక అడుగుతానులే. చేసుకుంటానంటే వసుమతిని మాట్లాడతా.
వసుమత వద్దు శారదా, కరెంటు పోతేనే బందుగాని మైకులా మాట్లాడతానే ఉంటది. ఆ మాటలు భరించడం నా వల్ల కాదు. ఇక మనాడు మొదటి రోజే పారిపోతాడు, ఆ తర్వాత మీ ఇష్టం.
అట్టా అంటారా? అయితే సువార్తను మాట్లాడతా.
ఏది మన ఊరి వార్తలంటూ నిత్యం లోకల్ టీవీలో మేకప్ కూడా లేకుండా కనిపించిద్ది ఆ అమ్మాయినా శారదా?
అవునండి, ఆ అమ్మాయి మన కొడుకు పక్కన బాగుంటదిగా.
ఏం బావుంటుంది, పగలు చూస్తే పగలే కల్లోకొచ్చేలా ఉంటుంది.
మీరు నా కళ్ళతో చూడట్లేదనుకుంటా.
అవునా? అయితే నీ కళ్ళు తీసివు, వాటితో చూస్తానులే.
కేతకెతలా.
ముందు మొదలుపెట్టింది ఎవరు శారదా? నీ కళ్ళతో చూడాలా? ఏ మావి కళ్ళు కావా? వాటికి కనబడదా? ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకోవాలి.
అబ్బా ఏంటండి మీరు, మా నాడి కోసం నేను చూసిన ప్రతి అమ్మాయికి ఏదో ఒక వంక పెట్టి వద్దని చెప్తున్నారు. ఎట్టయితే మా నాడికి పెళ్ళవుతుందా?
నువ్వు ఈ ఊరమ్మాయిల్ని కాకుండా బయటి సంబంధాలు చూడు శారదా, అప్పుడు మా నాడికి ఖచ్చితంగా పెళ్ళవుద్ది.
సరేలేండి, నేను పని మీద టౌన్కి పోతున్నాను. అక్కడుండే పంతుల్ని కలిసి మనోడికి సంబంధాలు చూడమని చెబుతాను.
ముందు మా నాన్న అడిగిన తర్వాత పంతులు గారిని గెలిస్తే మంచిది.
సరే పదండి మరి, ఎద్దుల బండి కట్టండి, పొలం దగ్గరికి వెళ్దాం.
ఇప్పుడే సిద్ధం చేస్తాను శారదా, నేను పిలిచాక బయటకు వచ్చేయ్ అని ప్రసాదు బయటకు వెళ్ళిపోతాడు. ఇంట్లో ఉన్న శారద
ఊరమ్మాయిని పెళ్లి చేసుకుంటే మన కళ్ళ ముందుంటారు, మంచి చెడు తెలిసి ఉంటది. వేరే ఊరు నుంచి అమ్మాయిని కోడలుగా తెచ్చుకుంటే నా కొడుకుని నా నుంచి దూరం చేసే అవకాశం ఉంటది. ఈ తల్లి బాధేమి నీకు అర్థం కాదు.
అని అనుకుంటూ ఉండగా ఇంటి ముందుకి ఎడ్లబండితో ప్రసాద్ వచ్చాడు. శారదా, ఎడ్లబండి కట్టాను, వచ్చే పొలం దగ్గరికి వెళ్దాం
ఇదిగో వస్తున్నానండి.
అని శారద కూడా బయటకొచ్చింది. బండిలో కూర్చుంది. ప్రసాదు బండిని ముందుకు పోనిస్తున్నాడు. పొలం గట్టున నిలబడిన పచ్చని పంట పొలాన్ని చూస్తున్న రమేష్ కొంచెం దూరంలో ఉన్న చెట్టు దగ్గరికి ఎద్దుల బండిలో వచ్చిన తల్లిదండ్రులు కనిపించారు. రమేష్ దగ్గరికి వచ్చాడు. రా బాబు, నీ పెళ్లి గురించి మాట్లాడాలని మీ అమ్మ వచ్చింది. ఊరుకోనాన్నా, ఇప్పుడే నాకు పెళ్ళెందుకు? నేనింకా సిటీకెళ్ళి చదువుకోవాలనుకుంటుంటే మీరు పెళ్ళంటున్నారు.
ఏంటి బాబూ, సిటీకెళ్ళి చదువుతావా? వద్దు, ఇక చదువొద్దు ఏమొద్దు. ఒకవేళ అంతలా చదవాలని నువ్వు పట్టుబడితే టౌన్లో చదువుకో, అంతే తప్ప చదువు పేరుతో సిటీకి పంపించను.
అలా అంటే ఎలా అమ్మా? నేను సాఫ్ట్వేర్కి సంబంధించినవి నేర్చుకుని సాఫ్ట్వేర్ జాబ్ చేయాలనుకుంటున్నాను. నేను ఎలాగైనా సిటీకి వెళ్తాను.
నేను ఒప్పుకోనరా.
అయితే నేను ఈ క్షణం నుంచి నిరాహార దీక్ష చేస్తాను అని చెప్పి కోపంగా పొలం వైపు వెళ్ళిపోతాడు. శారదా దంపతులు ఎద్దుల బండి మీద బయలుదేరి టౌన్కొచ్చారు. పంతులు గారిని కలిశారు. కావాల్సిన పెళ్లి కూతురు గురించి చెప్పారు. పంతులుగారు కూడా సంతోషపడి కొంత డబ్బు తీసుకున్నారు. శారదా దంపతులు తిరుగు ప్రయాణమయ్యారు. ఇలా రోజులు గడుస్తున్నాయి. ఒక రాత్రివేళ చల్లని వాతావరణం, లాన్లో రంగనాథు అనామిక కూర్చొని ఉన్నారు.
ఇప్పుడు డాడీ, నాకెందుకు పదే పదే ఆ కల వస్తుంది? నేను ఒక చెరువు కింద ఇల్లు కట్టుకొని అందులో లగ్జరీగా ఉండడం ఏమిటి?
కలలో వచ్చినట్టు జరగదు కదా బేబీ.
కానీ నాకు జరిగితే బాగుంటుందనిపిస్తుంది డాడీ.
అలా కాదు బేబీ
ప్లీజ్ డాడీ, నాకు పెళ్లి చేసుకోవాలనిపించినప్పుడు నేనే మీకు చెప్తాను, ఓకేనా?
అని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. కొన్ని రోజులకి రమేష్ నీరసంగా తయారయ్యాడు. ప్రసాదు శారద్తో మాట్లాడి ఒప్పించాడు.
సరేనండి, చదువుకోవడానికి నేను ఒప్పుకుంటున్నా, కానీ పెళ్లి మాత్రం నేను చూపించిన అమ్మాయినే పెళ్లి చేసుకోవాలి. నాకు మాట ఇమ్మని చెప్పండి ఆడిని.
మీరు చూపించి నాకు నచ్చితేనే చేసుకుంటాను, లేదంటే లేదు
సరే బాబు, నేను చూపించిన అమ్మాయిల్లో నీకు నచ్చిన అమ్మాయినే పెళ్లి చేసుకో.
అని శారద ఒప్పుకోగానే రమేష్ సిటీకొచ్చేశాడు. హాస్టల్లో ఉంటూ కోచింగ్ తీసుకున్నాడు. ఆరు నెలల తర్వాత ఒక సాఫ్ట్వేర్ కంపెనీలో జాబ్కి జాయిన్ అయ్యాడు.
అనామిక రమేష్కి ట్రైనర్ అయ్యింది. అలా ఇద్దరికీ మాటలు కలిశాయి. కొన్నాళ్ళకి మనసులు కలిశాయి. రమేష్ తన ఊరి వివరాలు చెప్పాడు. అనామిక సంతోషపడింది.
నాకు రెగ్యులర్గా వస్తున్న కల రమేష్ని పెళ్లి చేసుకోవడం వల్ల నిజమయ్యేలా ఉంది. రమేష్ని పెళ్లి చేసుకుంటాను
అని నిర్ణయం తీసుకుని తన తల్లిదండ్రులకి చెప్పింది. వాళ్ళు ఒప్పుకున్నారు. రమేష్తో కారులో వచ్చి శారదా దంపతుల్ని కలుసుకుంది. విషయం చెప్పారు. శారద ఒప్పుకోలేదు. కోపంగా,
బాబు రమేషు, నాకు అనామిక నచ్చలేదు, నువ్వు పెళ్లి చేసుకోబాక. ఒకవేళ నా మాట కాదని చేసుకుంటే నేను చచ్చిపోయినా నువ్వు రాబాక.
అమ్మా, అంత మాట అనకు. అనామికాని పెళ్లి చేసుకుని ఇక్కడే ఉంటాను. సిటీలో ఉండను. మీ కళ్ళ ముందే ఉంటాను.
అవునత్తయ్య, మేం పెళ్లి చేసుకుని ఇక్కడే ఉంటాం, మీతోటే ఉంటాం. నాకిష్టం లేని అమ్మాయిని పెళ్లి చేసుకుని నా ఇంట్లో ఉంటానని నేను ఒప్పుకోను. వేరే ఎక్కడైనా ఉండండి.
వేరే వాళ్ళ ఇంట్లో కిరాయికుండడం ఎందుకమ్మా? మన పొలం దగ్గరే గుడిసేసుకొని ఉంటానులే
పొలం దగ్గర కాకపోతే చెరువు దగ్గర వేసుకునుండు. చెరువు దగ్గర వీలు కాకపోతే చెరువు కింద ఇల్లు తవ్వుకొనుండు. నువ్వెక్కడుంటే నాకేంటి బాబు? అత్తయ్య, మీరు చెప్పినట్టు చెరువు కింద ఇల్లు కట్టుకుని ఉంటాం.
అని అనామిక చెప్పగానే శారదకి మరింత కోపం వస్తుంది. ఇద్దరినీ బయటకు నెట్టేసి తలుపేసేసుకుంటుంది. ఇక ఇద్దరు కారులో సిటీకి వచ్చారు. అనామిక తండ్రి రంగనాథ్ గుళ్ళో సింపుల్గా వాళ్ళిద్దరికీ పెళ్లి చేస్తాడు. ఆశీస్సుల కోసం శారద వాళ్ళ దగ్గరికి వచ్చారు. శారద కోపంగా తిట్టేసి లోపలికి వెళ్ళిపోతుంది. ప్రసాద్ మాత్రం మనసారా దీవిస్తాడు. రమేష్ అనామిక ఇద్దరూ చెరువు దగ్గరికొచ్చి తవ్వుకొని లోపల ఒక చక్కటి ఇంటిని కట్టుకున్నారు. కావాల్సిన ఖరీదైన వంట సామాన్లు తెచ్చుకుంటారు. Fridge, A C, bed, dining table ఇలా అన్నీ తెచ్చి ఆ ఇంట్లో పెట్టుకుంటారు. పగలంతా ఇద్దరూ పొలం పనులు చేసుకుని రాత్రికి చెరువు కింది ఇంట్లో ఉంటూ చక్కగా కాపురం చేసుకుంటూ ఉంటారు. ఒకరోజున ప్రసాద్ అక్కడికి వచ్చాడు.
రండి మావయ్య, కూర్చోండి.
అని చెప్పగానే ప్రసాదు ఆ ఇంట్లో ఉన్న వసతులన్నీ చూసి ఎంతగానో సంతోషపడ్డాడు. ఇక్కడ మీకంతా బావుందా కోళ్ళా?
బాగుంది మావయ్య, కాకపోతే మీరు అత్తయ్య లేరన్న దిగులు మాత్రం ఉంది.
అవునాన్న, అమ్మకి మా మీద కోపం ఎప్పుడు పోతుందో ఏమో. పోయింది బాబు అని చెప్పగానే రమేషు అనామికలు సంతోషపడ్డారు. నిజమా నాన్నా? నిజమే చెప్తున్నాను బాబు. కాపోతే కొంచెం బెట్టు చేస్తుంది. మీరు పాపనో బాబునో ఇస్తామని శుభవార్త చెప్తే పరుగునే ఇక్కడికి వచ్చుద్ది. మిమ్మల్ని నా ఇంటికి తీసుకెళ్ళుద్ది. నిన్ను మహారాజులా, కోడల్ని మహారాణిలా చూసుకుంటది అని చెప్పగానే అనామిక సిగ్గుపడుతూ
మీరు మాట్లాడుతూ ఉండండి, నేను టీ పెట్టుకొస్తాను.
అని ఆ పక్కనే ఉన్న గ్యాస్ పొయ్యి దగ్గరికి వెళ్ళింది. టీ పెడుతూ ఉంటుంది. రమేషు ప్రసాదులు మాట్లాడుకుంటూ ఉంటారు. అనామిక టీ తీసుకొచ్చి ఇచ్చింది. సరే బాబు, జాగ్రత్తగా ఉండండి. చెరువు ప్రాంతంగా రాత్రిపూట అడవి పందులు పంట నాశనం చేయడానికి వస్తా ఉంటాయి. ఎంత పెద్ద శబ్దం వచ్చినా ఒక్కడివి మాత్రం బయటికెళ్ళకు.
ఒక్కడిని ఎలా పంపిస్తాను మావయ్య? పొలం గట్టున ఉన్న చెట్టుకి సీసీ కెమెరాస్ పెట్టాను. పైన ఏం జరుగుతుందో మేము ఇక్కడ చూస్తూ ఉండొచ్చు.
చాలా మంచి పని చేశారు కోళ్ళ. దొంగలొచ్చినా పందులొచ్చినా ఏం జరిగినా కనిపించిద్దా అమ్మా అందులో
అవును మావయ్య, మీరు మా గురించి భయపడకండి, మేం బాగానే ఉంటాం
అని చెప్పగానే ప్రసాద్ సంతోషపడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అలా కొన్నేళ్లు గడుస్తాయి. హరీషు భవ్యలు పుట్టారు. స్కూల్కి వెళ్తుంటే శారద మనసు అప్పుడు కరిగింది. పిల్లల్ని చూడ్డానికి వచ్చింది. అనామిక రమేష్లు ఎంతగానో ఆనందపడతారు. ఇక అందరూ కలిసిమెలిసి ఆ చెరువు కింద ఇంట్లోని సంతోషంగా జీవిస్తూ ఉంటారు. పేదకోడలి ఇంట్లో మాయాపరుపు. బయట దారుణంగా ఎండ మండిపోతుంటే పేదకోడలు అనామిక ఒకరోజు మిట్ట మధ్యాహ్నం తన అత్తమామలు శారదా ప్రసాదులతో, భర్త రమేష్తో, పిల్లలు హరీష్ భవ్యలతో కలిసి అన్నం తింటూ ఉంటుంది. వాళ్ళకి కొద్ది దూరంలో గోడకి నిలబెట్టి ఉన్న పరుపు నుంచి చల్లని గాలుస్తూ ఉంటుంది. ఆ పరుపు మాయా పరుపని వాళ్ళకి తెలియదు. ఇల్లంతా చల్లగా ఉండటంతో అందరూ హాయిగా అన్నం తింటూ ఉంటారు.
ఏవండి, ఈ మధ్య మనింటిని గమనించారా?
గమనించాను శారదా, ఎప్పుడు చూసినా చల్లగా ఉంటుంది.
ఎందుకంటారు?
నాకు మాత్రం ఏం తెలుసు శారదా, ఏదేమైనా ఏం జరిగినా మన ఇంట్లో మాత్రం ఓ అద్భుతం జరిగింది, అది చాలు. ఈ ఎండాకాలం కరెంటు కోతతో సంబంధం లేకుండా మన ఇల్లు మాత్రం చాలా అంటే చాలా చల్లగా ఉంటుంది
అవును తాతయ్య, మన ఇంట్లో కూలర్ లేదు, ఉన్న ఫ్యాన్ కూడా సరిగ్గా తిరగదు. కానీ మన ఇల్లు మాత్రం చాలా చల్లగా ఉంటుంది. మ్యాజికల్ ఇల్లు తాతయ్య. నువ్వు చెప్పేది నిజమే అన్నయ్య, మన ఇల్లు మ్యాజికల్ ఇల్లు. మ్యాజికల్ లేదు ఏం లేదు, తినండి
అని గట్టిగా చెప్పగానే ఎవరు ఏమీ మాట్లాడకుండా తింటూ ఉంటారు. శారదకి మాత్రం ఆ పరుపు మీద అనుమానం కలుగుతుంది.
నాకెందుకో ఈ పరుపు మీద అనుమానంగా ఉంది కోళ్ళ. పరుపు మీద అనుమానం ఎందుకు అత్తయ్య? తినండి, మీకు లేనిపోని వాటి మీద భలే భలే అనుమానాలు వస్తూ ఉంటాయి. ఎలాంటి అనుమానం పెట్టుకోకుండా తినండి. లేదు కోళ్ళ, నాకెందుకో నా కలిగిన అనుమానం నిజమే ఎలాగుంది.
అంటే ఏంటి శారదా, ఇప్పుడు మనం ఈ పరుపు దగ్గరికి వెళ్ళి చూద్దామంటావా ఏంటి? ఆ పరుపు నుంచే చల్లని గాలి వస్తుందా లేదా అని తెలుస్తుందిగా.
మీరు కూడా ఏంటి మావయ్య, అత్తయ్యకి సరిగ్గా తెలియలేదు కాబట్టి అలా మాట్లాడుతున్నారు. అన్నీ తెలిసి అమితమైన తెలివున్న మీరు కూడా ఇలా మాట్లాడితే ఎలా చెప్పండి? అయినా ఆ పరుపుని నాకు జమీందారింట్లో పనిచేస్తున్నప్పుడు కొత్తగా ఉందనామిక, ఇంటికి తీసుకెళ్ళు, పిల్లలున్నారు కదా పడుకుంటారని చెప్పి ఇచ్చారు. అయితే పరుపు కింద వే మమ్మీ, నేను చెల్లి ఆడుకుంటాము. అవును మమ్మీ, పరుపు కింద వేయి, నేను అన్నయ్య ఆడుకుంటాము. ఎలాగో పరుపు కదా, మెత్తగా ఉంటుంది, హాయిగా కూడా ఉంటుంది. ఏం చేయాలో నాకు తెలుసు, మీరు అన్నం తినండి.
అయినా శారద, పరుపు నుంచి ఎక్కడైనా చల్లగాలొచ్చిద్దా చెప్పు. ఏమీ మాట్లాడకుండా అందరూ అన్నం తినండి అని చెప్పగానే అందరూ మాట్లాడకుండా అన్నం తింటూ ఉంటారు. పరుపు నుంచి చల్లని గాలి వస్తూనే ఉంటుంది. కొంత సమయం తర్వాత చాప వేసుకుని అనామిక పిల్లలు పడుకుంటారు. ఒక మంచంలో రమేష్ పడుకుంటాడు, మరొక మంచంలో శారదా ప్రసాదులు కూర్చుంటారు.
ఏమండి, మనం ఇంటి దగ్గర కూర్చుని డబ్బులు సంపాదించే ఆలోచన వచ్చింది.
మరింకా ఆలస్యం ఎందుకు శారదా, అదేంటో చెప్పు. ఈ రోజు నుంచే మొదలు పెడదాం. పెట్టుబడి ఎంత పెట్టాలి శారదా?
కూలరో ఏసీ లేని మన ఇల్లు ఎంత కూల్గా ఉంటుందని ఊరంతా తెలిసిపోయింది. కాబట్టి మనకి ఎట్టాంటి పెట్టుబడి లేదు.
పెట్టుబడి లేని సంపాదన ఏంటి శారదాది?
ఇప్పుడు ఊరాళ్ళకి చల్లదనం చాలా అవసరం కదా.
అవును, అందుకేగా శారదా కూలర్లు తెచ్చి అమ్ముదామంటావా ఏంటి
లేదండి, మన ఇంట్లో ఎట్టాగో ఏ ఖర్చు లేకుండా చల్లగుంటుంది. ఆ చల్లదనాన్ని ఇప్పుడు మనం పెట్టుబడిగా పెట్టుకుని సంపాదించుకుందాము
అని శారద చెప్పగానే ప్రసాద్కి విషయం మొత్తం అర్థమైంది. ఓహో, ఈ వేసవిలో చల్లగా ఉండాలనుకునేవాళ్ళు మా ఇంటికి రావచ్చని గంటకింత ఇవ్వాలని చెప్తావు అంతేగా. ఎవరు ఎంతసేపు ఉంటే అన్ని డబ్బులు ఇవ్వాలి. ఇదేగా శారద మన వ్యాపారం.
అవునండి, చాలా బాగా ఆలోచన చేశారు. ఇక రేపటి నుంచి ఆచరణలో పెడదాం.
రేపటి వరకు ఎందుకు శారదా, ఈ రోజు నుంచే, ఈ క్షణం నుంచే మొదలు పెట్టేద్దాం, డబ్బులొస్తాయిగా.
మనం ఇలా చేస్తున్నామని కోడలకు తెలిస్తే.
నన్నేమీ తిట్టదు శారదా, ఏమైనా అంటే గింటే కోడలి పిల్ల నిన్నే అంటది.
అందుకే రేపటి నుంచి కోడలు ఇలా వెళ్ళగానే మనం అలా మొదలు పెట్టేద్దాం. తిరిగి కోడలు వచ్చే వేళకి ఏం తెలియనట్టుంటే సరిపోద్ది కదా, ఏమంటారు?
వారెవా శారదా, చాలా బాగా ఆలోచన చేసావులే అని ప్రసాదు శారదను మెచ్చుకుంటాడు. అలా సమయం గడిచిపోయింది. చీకటి పడుతూ ఉండగా కమల నెత్తిమీద చిన్నపాటి కూలర్ పెట్టుకుని తన ఇంటివైపు వెళ్తూ ఉంటుంది. అప్పుడు దారిలో శారద కనిపించి పలకరించింది.
కమలా, కూలర్ ఎంత పడిందే? ఇదే పిన్ని, ఆరు వేలు పడింది. వామ్మో, చూడ్డానికి ఏమో చిన్నగుంది, ధర మాత్రం ఆరు వేలే. అవును పిన్ని, ఎండాకాలం కదా, కూలర్స్కి విపరీతమైన ధరలున్నాయి. ఇదే చిన్నది, దీనికి ఆరు వేలు అయిపోయింది. నేను ఆయనే ఉంటాం కనుక ఇంత చిన్న తీసుకెళ్తున్నా. అదే మీ కుటుంబానికి మాత్రం పాతిక వేల ఏసీయే కావాలి, లేదంటే ఇట్లాంటి రెండు మూడు కూలర్స్ అయినా కొనుక్కోవాలి. త్వరగా వెళ్ళండి పిన్ని, చిన్న కూలర్స్ తక్కువగా ఉన్నాయి, అయిపోతే మీకు కష్టమైపోద్ది. కమలా, నీకు ఈ విషయం తెలియదు అనుకుంటా.
అని శారద చెప్పగానే ఆసక్తిగా నెత్తిన బరువు మోస్తున్న ఆ బరువుని మరచిపోయి మరీ
ఏ విషయం పిన్ని?
అని కమల అడిగింది.
అదే కమల, మా ఇంట్లో మాయా పరుపు ఉందని. మాయా పరుపా? నేనిప్పుడు వినలేదు శారద పిన్ని. ఈ మాయా పరుపు ఏం చేస్తుంది? మనం దాని మీద పడుకోగానే గాలికి తీసుకెళ్తుందా, లేకపోతే మేఘాల చుట్టూ తిప్పుకొని వస్తుందా? ఏం చేస్తుంది పిన్ని? చీకటి పడుతుండగానే చల్లని గాలి ఇచ్చింది కమల.
అని శారద చెప్పగానే కమల అసలు నమ్మలేనట్టుగా ఆశ్చర్యంగా చూస్తుంది.
ఏంటి పిన్ని, మాయా పరుపు నుంచి చీకటి పడగానే చల్లని గాలొచ్చుద్దా?
అని నెత్తిన ఉన్న కూలర్ని వదిలిపెడుతుంది. అంతే, ఆ కూలర్ ధనేల్మని కిందపడి ముక్కలవుతుంది. కమల అయోమయంగా చూస్తుంటే శారద మాత్రం కిలకిలా నవ్వుతూ
ఇప్పుడెళ్ళి కమల, నీకు నమ్మకం కావాలంటే చీకటి పడుతుండగా మా ఇంటికొచ్చే, అప్పుడు నీకే తెలుస్తుంది నేను నిజం చెప్తున్నానో అబద్ధం చెబుతున్నానోనని
అని శారద వెళ్ళిపోతుంది. పగిలిన కూలర్ని అదోలా చూస్తూ
వామ్మో, ఇప్పుడు ఆయనకి ఏమని సమాధానం చెప్పాలో ఏమో
అని బాధపడుతూ ఉండగా మిగిలిన కొద్దిపాటి మామిడి పళ్ల బుట్టని నెత్తిన పెట్టుకుని పేదకోడలు అనామిక ఇంటి పక్కనే ఉండే సరోజతో కలిసి ఇంటివైపు వెళ్తూ ఉంటుంది.
అనామిక, నేను విన్నది నిజమేనా?
విన్నదేంటో చెప్పకుండా అది నిజమేనని అడుగుతున్నావేంటి సరోజా? మీ ఇల్లు ఎప్పుడు చూడు చల్లగా ఉంటుందంట కదా, అసలు అదెలా సాధ్యం? నువ్వే చెప్పు సరోజా, ఎక్కడైనా ఇంత ఎండాకాలంలో కూలర్సు ఏసీలు నడిచే వాళ్ళ ఇళ్ళు మాత్రమే చల్లగుంటాయి. కానీ మా ఇంట్లోనేమో కూలరు లేదు, ఏసీ అసలే లేదు. ఇక మా ఇల్లు ఎలా చల్లగా ఉంటుంది చెప్పు? నాకు కూడా అదే అనుమానం వచ్చింది అనామిక. ఊరంతా మీ ఇంటి గురించి అనుకుంటుంటే విన్నాను. ఎప్పటినుంచో నిన్ను అడుగుదామని అనుకుంటున్నాను, కానీ ఎప్పుడూ కుదిరింది లేదు. ఇదిగో ఇప్పుడు కుదిరింది, అందుకే అడిగాను. నువ్వు అడిగావు, నేను చెప్పాను కదా.
అని మాట్లాడుకుంటూ ఎవరింటి వైపు వాళ్ళు వెళ్తారు. అనామిక ఇంటికొచ్చింది. ఇల్లంతా ఊరి వాళ్లతో సందడిగా ఉంది. అత్తగారు శారద, మామగారు ప్రసాదు చెక్క కుర్చీల్లో కూర్చుని ఉన్నారు.
కమలా, నువ్వు ఇంట్లోకి వచ్చి రెండు గంటలైంది, ఇరవై రూపాయలు ఇవ్వు. శారద పిన్ని, ఇంకో గంట కూర్చుంటానులే, ఇంటికెళ్ళేటప్పుడు మొత్తం ముప్పై రూపాయలు ఇచ్చి వెళ్తా. సరే సర్లే కమలా, కూర్చో, అరువు మాత్రం పెట్టబాక, అందరూ డబ్బులు ఇచ్చి వెళ్ళాలి. ఈరోజు డబ్బులు ఇవ్వకుండా అప్పు పెడితే రేపటి నుంచి రానేను, జాగ్రత్త మరి
అని అంటున్న శారద మాటలు వింటున్న అనామికకి అక్కడ ఏం జరుగుతుందో ఏమీ అర్థం కావటం లేదు. వీరయ్యా, నువ్వు వచ్చి మూడు గంటలైంది, ముప్పై రూపాయలు ఇవ్వు. అప్పుడే మూడు గంటలైందా బాబు? అవును వీరయ్యా, నేను నీకే కాదు ఎవరికి ఎలాంటి అబద్ధం చెప్పను. నువ్వొచ్చి మూడు గంటలే అయింది అని చెప్పగానే వీరయ్య లేచి ముప్పై రూపాయలిచ్చి వెళ్ళిపోతాడు. అలా ఊరి వాళ్ళు డబ్బులిచ్చి వెళ్ళిపోవటం కోడలు చూసిందని శారదాప్రసాదులు గమనించారు.
వెళ్ళండి, అందరు ఇంట్లోంచి వెళ్ళండి ముందు
అని కూలింగ్ కోసం వచ్చిన అందర్నీ ఇంట్లో నుంచి పంపించేసింది అనామిక. ఊరి వాళ్ళు ఇంట్లో నుంచి వెళ్ళిపోయారు. అనామిక శారదాప్రసాదుల దగ్గరికి వచ్చింది.
ఏంటత్తయ్య ఇది? ఏం లేదు కోళ్ళ, ఏదో కూరగాయల ఖర్చుల కోసమైనా వస్తాయి కదా అని ఇట్ట ఆలోచన చేసాం.
అవునమ్మా, ఊరి వాళ్ళెట్టాగూ మన ఇంట్లో కాసేపు కూర్చొని వెళ్ళిపోతామని వస్తున్నారుగా. ఆ కూర్చోవడం ఊరికి ఎందుకని గంటసేపు కూర్చుంటే పది రూపాయలు, రెండు గంటలు కూర్చుంటే ఇరవై రూపాయలు చొప్పున వసూలు చేస్తున్నాం. ఆ డబ్బుల్ని వాడుకోకుండా ఒక డబ్బాలో దాచిపెడుతున్నాంలే.
అసలు ఇలా ఎప్పటి నుంచి సాగుతుంది మావయ్య?
ఆ ఎంతమ్మా, రెండు మూడు రోజులే. శారదా, ఆ డబ్బులు తీసుకొచ్చి కోడలికివ్వు, కోడలు ఆ డబ్బులు లెక్క పెట్టుకుంటది అని శారద వెళ్తుంటే అనామిక మధ్యలోనే కల్పించుకొని,
సరేనండి. అత్తయ్య, డబ్బులు ఒక డబ్బాలో దాచిపెడుతున్నారు కదా, అలాగే ఉండనివ్వండి, నేను అవసరం ఉన్నప్పుడు ఆ డబ్బులు తీసుకుంటాను. సరే కోళ్ళ, ఇప్పుడు ఏం కూర చేసుకుందాం? కూరగాయలు ఏమున్నాయో చూడండి అత్తయ్య. పాలకూర ఉన్నట్టుంది కోళ్ళ. సరే అత్తయ్య, ఆ పాలకూరనే కట్ చేయండి.
అని అనామిక వంటగదిలోకి వెళ్ళింది. శారద ఇంట్లో కూర్చుని పాలకూర కట్ చేస్తూ ఉంటుంది. ప్రసాద్ మంచంలో కూర్చుని ఉంటాడు. అనామిక పెరట్లో ఉన్న కట్టెల పొయ్యి దగ్గర వంట చేస్తూ ఉంటుంది. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. అనామిక ఇంట్లో గోడ దగ్గరున్న పరుపు మాయా పరుపు అని ఆ ఊళ్ళోనే కాదు, అనామిక ఇంట్లో కూడా ఎవ్వరికీ తెలియదు. ఎప్పుడు తెలుస్తుందో మనము వేచి చూడాల్సిందే. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.